Hi everyone, welcome back to our channel.
Andhra couple ఈ చల్లని వెదర్లో.
టిఫిన్‌కైనా, ఈవినింగ్ snacks ఈ పునుగులను అయితే ట్రై చేసి చూడండి. పైకి క్రిస్పీగా, లోపల సాఫ్టీగా చాలా టేస్టీగా ఉంటాయండి. దీనికోసం నేను నైట్ అంతా నానబెట్టినటువంటి మినపప్పునైతే తీసుకున్నా. దీన్ని ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకొని గారెల పప్పు కంటే ఇంకా మెత్తగా కొంచెం సాఫ్ట్‌గా అయితే ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. దీనికోసం నేను బాండె పెట్టేసుకుని దాంట్లోనికి ఆయిల్ అయితే హీట్ చేసేసుకుంటున్నా. ఇక్కడ మంచి ఆయిల్‌తో కుక్ చేసుకున్నట్లయితే ఇంట్లో పిల్లలు తిన్నా కూడా మనకి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ అయితే రాకుండా ఉంటాయండి. సో దీనికి కూడా ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. సో నేను కొంచెం ఆయిల్ వేసి ఈ విధంగా హీట్ చేసుకోవడానికి పెట్టుకున్నా. పక్కన పెట్టుకున్న ఈ పిండిలోనికి అయితే నేను ఇలా జీలకర్ర అలాగే కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుంటున్నా. ఉల్లి గడ్డ లేకపోతే ఆ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇన్స్టెంట్గా కాగిన నూనెలో అయితే మనం వేసుకుని చూసుకోవచ్చు. ఫస్ట్ వాయ అనేది కొంచెం స్లోగానే కుక్ అవుతుందండి. బట్ తర్వాత నుంచి అయితే చాలా ఫాస్ట్గా అయితే కుక్ అయిపోతాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలకు కూడా బాగా నచ్చుతాయి. ఈ రైనీ సీజన్లో ఇన్స్టెంట్గా చేసుకోవాలనుకుంటే మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఈ స్నాక్ని అయితే ట్రై చేసి చూడండి. చాలా బాగుంటాయి. ఒకసారి అయితే చట్నీతో అయినా వితౌట్ చట్నీ అయినా చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయండి. చూసారు కదా ఏ విధంగా అయితే కుక్ అవుతున్నాయో. ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటిని వెంటనే రొటేట్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెంగా ఒక్కొక్క దాన్ని వెనక్కి తిప్పుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకుని అయితే కుక్ చేసుకున్నట్లయితే మనకి బాగా వేగుతాయండి. లోపల కూడా బాగా వేగుతాయి. ఈ విధంగా వేగిన తర్వాత వీటిని అయితే పక్కకు తీసేసుకోవడమే. నెక్స్ట్ why కూడా వేసేసుకోవాలి. కొంచెం పిండితోటే ఎక్కువ అయితే ఇవి తయారైపోతాయండి. మనం ఇక్కడ మైదా పిండి కానీ ఎటువంటి పిండిలు యూజ్ చేయలేదు కాబట్టి చిన్నపిల్లలు కూడా హ్యాపీగా పెట్టేసేయచ్చు. ఇవి టేస్ట్కి టేస్ట్ అంతే హెల్త్కి కూడా మంచిదండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా అండ్ ఎంత సాఫ్టీగా ఉన్నాయో. ఎక్కువ ఆయిల్ కూడా పీల్చలేదండి. చూసారు కదా, చాలా బాగా అనిపించినాయి. అలాగే మా ఇంట్లో అందరికి కూడా నచ్చేసినాయి. మీకు కూడా ఒకసారి అయితే ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయి కామెంట్ చేసేయండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి.